హాయ్ అండి అందరికీ. ఇక్కడైతే మా సార్ అయితే హోమం అయితే చేస్తున్నాడు. ఇక్కడ మేమైతే అందరం గాయత్రి మంత్రం ట్వంటీ వన్ టైమ్స్ చెప్పాలండి. అందరం గాయత్రి మంత్రం చెప్తున్నాం. మేమంతా రోజు ప్రతిరోజు ఈవినింగ్ యోగా క్లాస్కి వస్తామండి. మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ ఉంటుంది. ఈవినింగ్ ఓన్లీ లేడీస్, మార్నింగ్ అయితే జెంట్స్ లేడీస్ ఇద్దరు ఉంటారు. ప్రతి శుక్రవారం ఇలా గాయత్రి మంత్రం ట్వంటీ వన్ టైమ్స్ చెప్తాము. అలాగే గాయత్రి దేవి పాట కూడా పాడతారు. అలాగే గాయత్రి దేవికి పూజ చేసి టెంకాయ కొట్టి ప్రసాదం అయితే పెడతామండి అందరికీ. ఇదిగో గాయత్రి మాత ఫోటో అండి. ప్రతి ఫ్రైడే రోజు ఇలా పూజ చేస్తామండి. ఇక్కడ సరస్వతీదేవి ఈ ఫొటోస్ ఓం అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడైతే హనుమంతరెడ్డి గురూజీ, మా గురువుకు గురువు గారు ఈయన ఈయన శంకరాచార్యులు. ఇక్కడ మా యోగా మందిరంలో పెట్టిన ఫొటోస్ అండి ఇవి. ఇది హైలైట్ మా యోగా మందిరానికి. ఓంకారం. ఇక్కడైతే ఇక్కడ వచ్చి గౌతమ బుద్ధుడు అండి. నిజంగా ఈ యోగా మందిరం దొరకడం మేము చేసుకున్న అదృష్టము. అందులో నేను ఒక సభ్యురాలైనందుకు చాలా గర్వంగా ఉంది మాకు. ఇక్కడ మా సార్ అయితే ఇంకా హోమం చేస్తున్నాడు. తర్వాత హోమం అయిపోయింది, టెంకాయ కొట్టినారు. ఇప్పుడు అందరం మేమైతే క్యూలో నిలబడేసి గాయత్రి దేవికి మొక్కుకొని ప్రసాదం అయితే తీసుకొని ఇంటికి వెళ్ళిపోతామండి. ప్రతిరోజు ఈవినింగ్ వస్తానే క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఎక్సర్సైజులు ఆసనాలు అన్నీ అయిపోయిన తర్వాత సార్ స్పీచ్, ప్రాణాయామ, మెడిటేషన్ అన్నీ అయిపోయిన తర్వాత సార్ స్పీచ్ ఉంటుంది. ఇదిగో ఇక్కడైతే కొంచెం అక్కడ హాజరు వేసుకుంటున్నారండి. ప్రజెంట్ ఆబ్సెంట్ కూడా ఉంటుంది ఇక్కడ. వాళ్ళు పక్కకు వేసుకోకుండా అక్కడే కూర్చొని వేసుకుంటున్నారు అందరూ. ఇదిగో వీళ్ళంతా గాయత్రి దేవికి మొక్కున్నారండి. మొక్కుని ప్రసాదం తీసుకుని వెళ్తున్నారు. అక్కడ కూర్చున్న అమ్మాయి అయితే కొత్తగా వస్తుంది, సుకన్య అని. ఈరోజైతే టెంకాయ ప్రసాదం తను తీసుకొని వచ్చింది. ప్రతి వారం ఒక్కొక్కరు తీసుకొని వస్తారు. ఇక్కడైతే కోవా కజ్జికాయలు ఉన్నాయండి. అక్కడ మా సారు అవైతే ఈరోజు మా యోగా సభ్యురాలు ఒకరికి మ్యారేజ్ డే అని చెప్పేసి స్వీట్లు ఇచ్చిపోయిందండి. సో ప్రసాదంతో పాటు స్వీట్ కూడా తీసుకొని అందరూ వెళ్తున్నారు. ఇది మా యోగా లైఫ్ అండి. రోజు ఈవినింగ్ ఇలా అందరం కలిసి యోగా చేసుకుంటాం. శుక్రవారం రోజు అయితే స్పెషల్గా ఇలా ఉంటుందండి.